Mana Telugu Peddalu. రచన డాక్టర్ Malladi Krishnanand. చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ రంగావర్జుల రంగారావు గారి గురించి తెలుసుకుందాం. రంగావర్జుల రంగారావు అనే కంటే సాక్షి రంగారావు అనగానే తెలుగు వారందరికీ ఆయన నటనా వైదుష్యం, ఆయన పలు చిత్రాల్లో చెప్పిన హాస్యభరిత డైలాగులు, హాస్యపు సన్నివేశాలు ప్రతి వారి కళ్ళెదుట కనపడతాయి. సినిమాల్లో కనిపించే విలన్ పక్కన పలు విచిత్ర వేషాలు వేసే పాత్రలు తెలుగువారు చాలామందికి రంగారావు గారు చిరస్మరణీయుడు. ఆయన గొప్ప నటుడు, అంతకన్నా సినీ రంగంలో ఉంటూ నైతిక విలువలు పాటించే గొప్ప మనిషి అని ఆయన సమకాలీనులు అభినందిస్తారు. కృష్ణా జిల్లాలోని గుడివాడ దగ్గర కొదివర్రు ఆయన స్వగ్రామం. తల్లి రంగనాయకమ్మ, తండ్రి లక్ష్మీనారాయణ. 1942 ప్రాంతంలో రంగారావు గారు జన్మించారు. గుడివాడ, విజయవాడలో చదువు పూర్తయ్యాక రంగారావు ముందుగా విజయవాడలోని స్థానికంగా ఉన్న ఒక వాచీ దుకాణంలో కొంతకాలం పనిచేసి ఆ తర్వాత ఆంధ్ర యూనివర్సిటీలో స్టెనోగ్రాఫర్గా చేరారు. యూనివర్సిటీలో నాటకాల్లో చురుగ్గా పాల్గొనేవారు ఆయన. నాటకాల్లో కూడా ముఖ్యంగా కన్యాశుల్కం నాటికలో లుబ్ధవధానుల పాత్రల్లో ఉత్తరాంధ్ర ప్రేక్షకులకు ఆయన ఎంతో రంజింపజేశారు. నాటకాల పరిషత్తును ఒకదాన్ని తన గురువుగారైన వెంకటేశ్వరరావు గారి పేరిట స్థాపించి ఉత్తరాంధ్రలో పలు చోట్ల ఆయన నాటక ప్రదర్శనలు ఇచ్చారు. ఆ తర్వాత 1960 ప్రాంతంలో తన తోటి కళాకారుల ప్రోత్సాహంతో వారందరూ అందించిన ఆర్థిక సహాయంతో చెన్నై చేరి సినిమాల్లో ఛాన్స్ కోసం అనేక సినిమా సంస్థల చుట్టూ తిరుగుతూ చివరకు బాపు రమణను కలిశారు. బాపు రమణను కలిసే ముందు 4 పరిచయ వాక్యాలుగా ప్రముఖ కవి పండితులు రావిశాస్త్రి గారు రాసిచ్చిన సిఫార్సు లేఖను వారికి అందజేశారు. రంగారావు మంచి నటుడని, కన్యాశుల్కంలో లుబ్ధవధానిగా అద్భుతంగా నటించి మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించాడని, వీలైతే సినిమాల్లో ఒక్క ఛాన్స్ ఇప్పించమని రావిశాస్త్రి గారు రంగారావు పక్షాన బాపు రమణలకు ఒక లేఖ రాశారు. ఆ తర్వాత రంగారావు అదృష్టం కలిసొచ్చినట్టు బాపు రమణలు తీసిన సాక్షి చిత్రంలో కరణం వేషం ఇచ్చారు. ఆ పాత్రల్లో లీనమైపోయిన రంగారావు ఆ తర్వాత సాక్షి రంగారావుగా తెలుగు నాట స్థిరపడ్డారు. సాక్షి తర్వాత గత 3.5 దశాబ్దాలుగా ఆయన ఎన్నో చిత్రాల్లో నటించే అవకాశం లభించింది. దాదాపు 800 చిత్రాల్లో ఆయన నటించారు. ప్రముఖ దర్శకులు కె విశ్వనాథ్ దర్శకత్వంలో విడుదలైన శంకరాభరణం, స్వర్ణకమలం, సిరివెన్నెల, స్వాతిముత్యం ఇలా పలు చిత్రాల్లో ఆయన అద్భుతంగా నటించి ప్రేక్షకుల మన్ననలు అందుకున్నారు. స్వరాభిషేకం ఆయన నటించిన చివరి చిత్రం కాగా చిత్రాలతో పాటు టీవీ సీరియల్స్లో కూడా ఆయన నటించి తెలుగువారిని మెప్పించారు. విశిష్ట నటుడిగా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్న సాక్షి రంగారావు తన హాస్య నటనతో తెలుగువారిని నవ్వించి మెప్పించారు. శ్రీ సాక్షి రంగారావు మధుమేహం, మూత్రపిండాల వ్యాధితో బాధపడుతూ చెన్నైలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ 2005 జూన్ 27న తుదిశ్వాస విడిచారు. అప్పటికి ఆయన వయస్సు 63 సంవత్సరాలు. మరుపురాని మహానటునిగా సాక్షి కీర్తి గడించారు. శ్రీ రంగారావు ఒక మంచి వ్యక్తి, మంచి నటుడు.
అలాంటి వాణ్ణి సాక్షి ద్వారా తెలుగు వారికి పరిచయం చేసే అవకాశం మాకు లభించడం మా అదృష్టం అని బాపు రమణులు తమ సంతాపంలో పేర్కొన్నారు. రంగారావు ఒక కర్మయోగి, గొప్ప ప్రతిభావంతుడు. సినిమా రంగంలో ఎక్కువగా కనిపించే హిపోక్రసీ మరి ఇతర మతలబులు రంగారావుకు తెలియవు అని ప్రముఖ సినీ దర్శకులు కె విశ్వనాథ్ సాక్షి రంగారావు మృతి సందర్భంగా మాట్లాడుతూ ఒక మంచి మిత్రుణ్ణి, కళాకారుణ్ణి తెలుగు ప్రేక్షకులు కోల్పోయారన్నారు.